నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఒక లేయర్ ఫామ్లో ఉన్నాం. లేయర్ కోళ్లు పెంచుతూ కోడి గుడ్లను తీస్తూ విక్రయిస్తున్నటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. వారి పేరు సింగిరెడ్డి నర్సింహ్మా రెడ్డి గారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత Nagar Kurnool జిల్లాలోని బిజినేపల్లి మండలంలో ఉన్న మహాదేవునిపేట గ్రామం ఇది. వారితో మాట్లాడదాం. ఎన్నాళ్లుగా ఈ లేయర్ ఫామ్ వీళ్ళు నిర్వహిస్తున్నారు, మొత్తం ఎన్ని షెడ్లు వీళ్ళకు ఉన్నాయి, ఎన్ని కోళ్లు పెంచుతున్నారు, రోజుకు ఎన్ని గుడ్లు వస్తాయి, ఈ గుడ్లను ఎక్కడ అమ్ముతున్నారు, ఈ గుడ్లను పెంచడానికి దానా ఏమిస్తున్నారు, మొత్తంగా ఎంత ఖర్చు పెట్టుకుంటే ఎంత గుడ్లు తీసుకుంటున్నారు, వాటిని అమ్మడం ద్వారా ఎంత ఆదాయం మిగులుతుంది, దీంట్లో ఎంతమంది మనుషులు పనిచేస్తున్నారు, ఎంత భూమిలో ఈ షెడ్లు వేసుకున్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎన్నాళ్ళుగా పెంచుతున్నారు ఈ లేయర్ కోళ్ళు మీరు?
పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
పది పన్నెండు సంవత్సరాలు అయితే. మీకు వేరే వ్యవసాయం ఏమైనా ఉన్నాయా?
వ్యవసాయం కూడా ఉంది,
వ్యవసాయం ఉంది, ఇట్లా మళ్ళీ ఈ ఫామ్ కూడా పెట్టుకున్నారు.
పెట్టుకున్నాం.
ఆహా, అంటే మీ ఊర్లో చాలా మందికి ఉన్నట్టున్నది. అన్ని లేయర్ ఫామ్లు ఎక్కువ ఉన్నాయా, బాయిలర్ ఫామ్లు ఎక్కువ ఉన్నాయా?
లేరు కొన్ని ఉన్నాయి.
లేయర్ కొన్ని ఉన్నాయి,
బయలర్ కూడా ఫస్ట్ ఒక కొన్ని ఉండే, రెండు మూడు ఉండే. ఆ తర్వాత లేరు కూడా అయినాయి, బయలర్ కూడా ఉన్నాయి.
లేయర్ కూడా అయింది.
నాలుగు
ఇప్పుడు బాయిలర్ ఫామ్లు కూడా బాగున్నాయా మీ ఊర్లో?
రెండో మూడు ఉన్నాయి అంతే, ఎక్కువ ఉన్నాయి.
రెండు మూడు ఉన్నాయి. లేయర్ ఫామ్లు కూడా రెండే ఉన్నాయి.
లేయర్ ఫామ్ కూడా రెండే ఉన్నాయి.
ఇప్పుడు మీకు ఎన్ని ఉన్నాయి షెడ్లు ఇట్లాంటివి?
ఇప్పుడు మనకు ఇక్కడ రెండు ఉన్నాయి, వేరే దగ్గర ఒకటి ఉంది.
ఇక్కడ రెండు ఉన్నాయి. ఆహా, మొత్తం మూడు షెడ్లు ఉన్నాయి.
మూడు షెడ్లు.
ఎన్ని కోళ్ళు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ మనం చూసాం కదా, ఈ షెడ్లో ఎన్ని కోళ్ళు ఉంటాయి సుమారు?
ఈ షెడ్డులో పద్దెనిమిది వేల కోళ్ళు.
పద్దెనిమిది వేల కోళ్ళు. ఆహా, అంటే మొట్టమొదట మొదలు పెట్టినప్పుడు ఇదే షెడ్డా వేరే దగ్గర వేసుకున్నారా?
దీని పక్కల ఉంది అది ప పన్నెండు వేల కోళ్ళది.
దాని పక్కన చిన్నది పన్నెండు వేల కోళ్ళు, ఇదేమో పద్దెనిమిది వేల కోళ్ళు.
అది ఫస్ట్ పద్దెనిమిది వేల.
ఆహా, అంటే ఇప్పుడు ఇది ఒక లైన్ కదా, ఇట్లా ఎన్ని లైన్లు ఉన్నాయి మొత్తం ఇందులో?
ఈ మొత్తం లైన్లు మొత్తం నాలుగు ఎమ్ములు ఉంటాయి.
ఇక్కడ ఒకటి, రెండు, మూడు, ఇట్లా.
నాలుగు ఎమ్ములకు నాలుగు వందల ఎనభై ఎమ్ అంటారు.
ఆహా, నాలుగు ఎం అంటారా?
ఓకే ఓకే.
ఆహాహా, నాలుగు ఎమ్ములకు. ఓకే ఓకే, నాలుగు ఎమ్ములకు అటువైపు ఒక లైన్, ఇటువైపు ఒక లైన్, అంటే ఎనిమిది మూడు ఇరవై నాలుగు వరుసలు ఉన్నాయి ఇట్లా, కింద ఒకటి, పైన ఒకటి, పైన ఒకటి.
ఇటువైపు మూడు మూడు లైన్లు వస్తాయి, ఇక్కడ మూడు అక్కడ మూడు అట్లా
అంటే ఈ పైన ఉన్న గుడ్డు, కోడి పెట్టే గుడ్డు ఈ లైన్లకు వస్తున్నట్టుంది, మధ్యలో కిందికి వస్తుంది, కింది ఇంకా కిందికి వస్తుంది.
వస్తుంది. ఆ తర్వాత సెంటర్ సెంటర్కి వస్తుంది, ఇంకా కిందికి వస్తుంది. అట్లా
ఆహాహా, ఓకే. ఇట్లా ఈ మధ్యలో ఈ లైన్ అంతా దానా పోసుకుంటారా?
దాన వస్తుంది.
ఆహా, దానా పోయడానికి కూడా మనుషులు ఏం పోయినట్టున్నారుగా, బండ్లే చేసి.
మనుషులు ఏం లేదు, బండ్లు చేసినాం, సీడ్ బండి తయారు చేసినాం.
ఓకే, ఫస్ట్ మీరు వేసుకుని ఫస్ట్లో దానా చేతులతోటి పోసేదా?
ఫస్ట్లో పోసినాం దానం, పోసినాం కొద్ది పోసాము.
ఆహాహా, ఇట్లా పోసుకుంటూ పోయేది కావచ్చు. నీళ్ళు అప్పుడు వాటర్ ఎట్లా పోసేటోళ్ళు?
వాటర్ పోసేది ఏం లేదు, పైప్ లైన్.
పైప్ లైన్, ఎప్పుడైనా పైప్ లైన్.
దానికి పుట్టుకలనే పైప్ లైన్ మొదటి నుంచే.
ఆహా, ఓకే. ఇప్పుడు కూడా పైన ఉన్నట్టుగా పైప్ లైన్ పొడుచుకొని తాగుతుంది,
అది పిల్ల చిన్న పిల్ల తీసుకొచ్చిన రోజు నుంచే పైప్ లైన్ ఉంటుంది. ఆ కిందనే పైప్ లైన్ చేసి తాపేది, ఇంకా దాంట్లోకి అలవాటు అన్నమాట.
అలవాటు అయిపోతుంది. ఆహాహా, Okay okay. So ఇట్లా మరి మీరు లేయర్ ఫామ్ పెట్టాలని ఎందుకు అనుకున్నారు? అంటే మీరు ఎక్కడైనా చూసిండ్రా మొట్టమొదట పది సంవత్సరాల క్రితం చూసిరా?
చూసినాం. ఇప్పుడు మా దగ్గర పాలెంలో ఉన్నాయి, ఫామ్స్ ఉన్నాయి, వేసుకోవాలని అనుకున్నాం. ఒక రెండు మూడు వేల దాన్ని వేసుకోవాలి అని అనుకోండి ఫస్ట్లో.
రెండు మూడు వేల కోళ్ళతోటి వేయాలనుకున్నారు.
అప్పుడు గతం గతంలో ముప్పై సంవత్సరాల నాడు అనుకున్నాం, అప్పుడు ఉన్నాయి అక్కడ. ఆ తర్వాత ఇంకా మనకు కొద్దిగా టైం వచ్చినప్పుడు చేసుకున్నాం.
ఆహా. పన్నెండు వేల కోళ్ళతోటి పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల క్రితం మొదలు పెట్టారు.
ఒకటి ఉండే ఒకటి పన్నెండు సంవత్సరాల కింద పన్నెండు వేలు వేసినాం.
పన్నెండు వేలు వేసారు పక్కన ఉన్న షెడ్,
వేసినాక మళ్ళీ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో మళ్ళీ ఇంకోటి పద్దెనిమిది వేలు వేసినాం.
మళ్ళీ పద్దెనిమిది వేలు వేసారు.
వేసినాం
ఆహా. ఫస్ట్ ఎంత అవుతుంది మరి మామూలుగా షెడ్ ఖర్చు అయినా? ప్రధానంగా దీనికి అయ్యేది షెడ్ నిర్మాణానికైనా ఎక్కువ ఖర్చు ఫస్ట్ అయ్యేది.
అవుతుంది ఖర్చు అవుతుంది కదా షెడ్ వేయడానికి.
ఎంత అయింది మీరు వేసుకున్నాడు మొట్టమొదట వేసుకున్నాడు?
మేము ఫస్ట్ ఒక పది లక్షలు లోన్ ఇచ్చారు మాకు.
పది లక్షల లోన్ వచ్చిందా గవర్నమెంట్ నుంచి?
లోన్ ఇచ్చారు గవర్నమెంట్, వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో లోన్ చేసుకున్నాం.
ఆహాహా. ఓకే.
ఇక బయట తీసుకొస్తున్నాం, అప్పు తెచ్చుకున్నాం.
అప్పో సప్పో.
పన్నెండు వేలు వేసినాం. పన్నెండు వేలు వేసినాక జర మంచిగా అనిపించింది. ఆ తర్వాత పద్దెనిమిది వేలు వేసినాం.
ఎన్ని సంవత్సరాలకు వేసుకున్నారు మళ్ళీ పద్దెనిమిది వేలది? ఇది మూడు సంవత్సరాలు.
త్రీ ఇయర్స్.
ఇప్పుడు ఈ రెండేనా ఇంకొకటి ఉందా?
ఇప్పుడు ఇంకొకటి ఉంది వేరే, మళ్ళా
ఇంకొకటి ఉందా ఇంకొంచెం ఊరికి అవతల దూరంగా ఉన్నట్టు.
మూడు సంవత్సరాలు దూరంగా.
అది ఎన్ని కోళ్ళు?
అది ముప్పై తొమ్మిది వేలు ఉంటుంది.
ముప్పై తొమ్మిది వేలు. ఆహా, ఈడనే ముప్పై వేలు ఉంది, అది అక్కడ ముప్పై తొమ్మిది వేలు, అంటే దాదాపు అరవై వేల పైన కోళ్ళు
కానీ ఒకటి పిల్లలకు చేసుకున్నాం, సిక్స్ సిక్స్ కొరకు చేసినాం ఒకటి.
ఒకటే.
అది ఫస్ట్ వేసింది తీసేసింది, జాలి మొత్తం తీసి సిక్స్ వేసి సాక్కుంటున్నాం అన్నట్టు.
ఓకే ఓకే. పిల్లలు సాది ఇవి పెద్ద అయినాక ఇలా తెచ్చుకుంటారు.
పిల్లలు దాకి ఇక్కడ ఇప్పుడు పద్దెనిమిది వేలు ఉన్నాయి ప్రజెంట్గా, అక్కడ ముప్పై తొమ్మిది వేలు.
ఓకే ఓకే.
ముప్పై తొమ్మిది వేలకు ఇప్పుడు కొన్ని ఉన్నాయి, సగం ఉన్నాయి, ఇంకో సగం సాకినాం నిన్నమన్నా ఎక్కిస్తున్నాం.
ఆహా. ఓకే. ఇప్పుడు ఈ కోడి తెచ్చినాక ఎన్ని రోజులు పెంచాలి పిల్లల్ని తెచ్చినాక? మరి అక్కడ
ఈ కోడి నూట ముప్పై రోజులకు స్టార్ట్ అవుతుంది.
నూట ముప్పై రోజులు పెరిగినాక గుడ్డు పెట్టడం స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ నూట ముప్పై రోజులు పెంచాలి పెంచాలి వ్యాక్సిన్లు మందులు ఇవ్వాలి.
నాలుగు నెలల పది పదిహేను రోజులు.
పదిహేను రోజులు స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత నూట యాభై రోజులకు అన్నీ వస్తాయి.
నూట యాభై రోజులు అయ్యేసరికి ఇంకా ఒక వెనక కోడి వెనక ముందు ఉన్నది కూడా అన్ని స్టార్ట్ అవుతాయి.
అన్నీ అన్నీ వచ్చేస్తాయి దానికి. అన్నీ ఐదు నెలలకు అన్నీ స్టార్ట్ అవుతాయి.
ఐదు నెలలకు అన్ని స్టార్ట్ అయిపోతాయి. ఎన్ని నెలలు పెడతాయి మళ్ళీ అట్లా గుడ్లు?
ఒక సంవత్సరం పెడతాయి అంతే.
ఆహా, ఐదు నెలలు అయిపోయినాక సంవత్సరం పెడతాయి.
ఐదు నెలలు అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం
సంవత్సరం పాటు రోజు ఒకటి పెడుతుందా?
రోజు ఒకటి రోజు ఒకటి పెడతాం.
రోజు ఒకటి. ఆహా. ఇప్పుడు పద్దెనిమిది వేల కోళ్ళు ఉన్నాయి కదా, ఇందులో రోజు ఎన్ని గుడ్లు వస్తాయి మనకు సుమారు?
అవును. ఇప్పుడు ఫస్ట్లో నైంటీ ఎయిట్ నైంటీ సిక్స్ కూడా వచ్చింది పర్సెంటేజ్ ఫస్ట్లో.
ఆహాహా.
అయితే ఈ తర్వాత ఏమైందంటే కొద్దిగా ఫీల్డ్లు తేడా అవుతున్నాయి కొంచెం ఇక్కడ అక్కడ అయ్యి కొద్దిగా ఇంకా నైంటీ పర్సెంట్ వరకే వచ్చి వస్తున్నాయి. నైంటీ తర్వాత ఒక రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ అట్లా వస్తుంది. ఇంకా మళ్ళీ తగ్గుతుంది అండి, తగ్గుతుంది.
అంటే ఫస్ట్ రెండు మూడు నెలలు బాగా వస్తుంది, తర్వాత తగ్గుతుంది. ఆహా.
ఎయిటీ ఫైవ్ అట్లా నడుస్తుంటుంది.
ఓకే.
ఇంకా ఆ లెక్కనే వస్తుంది.
ఆహా.
ఇంకా లాస్ట్కు సెవెంటీ ఫైవ్ అట్లా అయినా కూడా ఇంకా తీసేస్తుంటాం.
సెవెంటీ ఫైవ్ దగ్గరికి వస్తే ఇంకా లాభం రాదు, ఇంకా వాటిని తీసేస్తారు.
ఇంకా లాభం ఉండదు, లాభం ఉండదు, తీసేస్తాం.
ఎక్కడ పోతాయి అప్పుడు ఈ కోళ్ళని మళ్ళీ కోత కోతాయా?
ఇవి పోతాయి వేరే వాళ్ళు ఏదో బిర్యానీకో ఎక్కడో తీసుకుపోతారు.
పోతాయా? ఆహా. సో అదే అదే
అక్కడ మహారాష్ట్ర, అక్కడ కర్ణాటక పోతాయి, ఎక్కడో పోతాయి అంతే.
వేరే ఎక్కడ పోతాయో కానీ వాళ్ళైతే తీసుకెళ్తారు. ఇప్పుడు కోడి పిల్లలు మనం తెచ్చుకోవాలనా లేదా ఎవరైనా కాంట్రాక్ట్ ఉంటుందా కంపెనీ?
కోడి పిల్లలు ఏం లేదు, హ్యాచరీస్ ఉన్నాయి కదా, వాళ్ళు సేలింగ్ చేస్తారు మనకు. మన వాళ్ళే వస్తారు, మనం ఇంకా మనం బుక్ చేసుకుంటే మనకు అవసరం ఉన్నప్పుడు బుక్ చేసుకోవాలి.
మనం పిల్ల మనం కొనుక్కో మన పైసలతో కొనుక్కొచ్చుకోవాలా? ఆహాహా.
దాని టైం బట్టి వాళ్ళు ఇన్ని రోజులకి ఇస్తామని ఇస్తారు అన్నారు. ఒక వన్ మంత్లో అట్లా మనకి ఎప్పుడు అవసరం ముందు చేసుకోవాలన్నట్టు.
అదే ముందు ముందు షెడ్యూల్ చేసుకోవాలి.
ఒక నెల ముందు చెప్పుకోవాలి వాళ్ళకి, అమౌంట్ కూడా ఇచ్చేయాలి ఒక నెల ముందు.
ఆహా.
ఫుల్ పేమెంట్ చేస్తే ఆ తర్వాత మనకే చిక్స్ వాళ్ళు ఏం చేస్తారంటే
రైతే ఇవాళ ఇప్పుడు ఇవన్నీ ఫీడ్ కానీ గుడ్లు కానీ రైతు మన సొంత ఖర్చులు పెట్టుకుంటారా మీరు, లేదంటే కంపెనీ ఏమైనా చేస్తారా?
మొత్తం మన సొంతమే బ్రాంచ్ కానీ మనకి సొంతమే సావుకారి కానీ మనం చేసుకోవాల్సిందే. వాళ్ళు ఇస్తారు అన్నట్లు, అందరూ బయట ఉంటారు మార్కెట్లో అంతే.
ఓకే.
మనం మొత్తం మనం యూజ్ చేసుకోవాలి.
ఆహాహా. ఎట్లా పడుతుంది ఒక పిల్ల ఖరీదు? ఎట్లా పడుతుంది తెచ్చుకున్నప్పుడు?
ఒక పిల్లకు నలభై రూపాయలు ఖరీదు, నలభై రూపాయలు ఉంటుంది, నలభై రూపాయలు.
నలభై రూపాయలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్ అయితే నలభై రూపాయలు.
అది ఇంకా ఒకటి రెండు రూపాయలు ఇటు అటు నడుస్తుంది అంతే, చేరుకుంటా అంతేగాని పెద్ద ఫరక్ ఉండదు.
ఒక రూపాయి రెండు రూపాయలు మార్పులు చేర్పులు ఉంటాయి. ఓకే. ఎన్ని రోజుల పిల్ల? ఒక రోజు పిల్లనే వస్తుందా?
ఒక రోజులనే మనకు ఇరవై ఐదు రోజులు వాళ్ళు ఏం చేస్తారంటే దాంట్లో పెడతారు హ్యాచరీలో పెట్టి గుడ్లు మన పేరు మీద ఎన్ని చిక్స్ కావాలి, ఎన్ని పిల్లలు కావాలి అని అడుగుతారు వాళ్ళు.
ఆహా.
మనం బుక్ చేస్తాం, బుక్ చేస్తే మన పేరు మీద పెట్టేస్తారు వాళ్ళు.
ఆహా. ఓకే.
పెట్టేసి మనం కాదు మనకు టైం లేదు వేసుకోనికి అంటే వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇంకా టైం మన కొరకు తయారు చేసి మనకే ఇస్తారు అన్నట్టు ఖచ్చితంగా.
ఓకే. ఒక రోజు ఒక రోజు పిల్లనే మనకి ఇచ్చేస్తారు ఇచ్చేస్తారు.
ఒక రోజే మనకు గ్రేడింగ్ చేసి ఇచ్చేస్తారు అన్నట్టు. ఏమన్నా వీక్ ఉంటే తీసేస్తారు.
తెచ్చినవన్నీ పెరుగుతాయా? కొన్ని చనిపోవడం అట్లా
అన్నీ మంచిగానే పెరుగుతాయి, ఏదో టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అట్లా ఇక పోతాయి.
చనిపోతుంది.
మళ్ళీ ఎక్కువ చలి ఉండే అనుకో, అప్పుడు చలికి తట్టుకోలేక కూడా ఒక టెన్ పర్సెంట్ కూడా పోతాయి అట్లా.
ఓకే ఓకే.
ఇక మంచిగా అనుకూలిస్తే మంచిగా ఉంటుంది
అదే అదే. సో ఇట్లా మనం తెచ్చుకొని నాలుగు నాలుగున్నర నెలలు ఐదు నెలలు పెంచినాక అన్ని గుడ్లు పెట్టడం స్టార్ట్ అవుతుంది.
అంతే.
ఇళ్ళనే పెంచుతారా పిల్లల్ని, పక్క దాంట్లో పెంచుకొని?
పక్క పక్క షెడ్డు కింద లేదంటే కిందనన్నా ఉంటాయి షెడ్డు, గూడింగ్ షెడ్డు మామూలుగా బయలుదేరి దాంట్లో కూడా పెంచుకోవచ్చు.
ఎందుకని ఇళ్ళ పెంచడానికి రాదా? ఏది మామూలుగా బాయిలర్ కోళ్ళు పెంచినట్టుగా
అది లేకుంటే మళ్ళీ మనం జాలి వేసి పెంచుకోవచ్చు.
ఇందులో పెంచుకోవడానికి రాదా?
ఇదే ఇదే మోడల్ ఉంటుంది, జాలి వేరే సన్నగా ఉంటుంది అన్న,
ఇదే మోడల్ సన్నగా ఉంటుంది. ఆహా, ఈ కన్నాలు సన్నగా ఉంటాయి ఎందుకంటే బయటికి రాకుండా.
సన్నగా ఉంటాయి. పేపర్ పేపర్ వేస్తాం ఆడికి, ఒక ఐదు ఆరు రోజులు ఉంటుంది పేపరు.
ఓకే ఓకే.
ఇంకా తర్వాత ఏం కాదు, పేపర్ తీసేస్తాం.
పేపర్లు ఎందుకంటే సన్న సన్న చిన్న చిన్న పిల్లలు కాబట్టి ఫీడ్ పెట్టాలి.
తీసేస్తాం ఆ ఫీడ్ పెడతాం, ఫీడ్ పెడతాం. ఇంకా నీళ్ళేమో పైపులే దాంట్లో, అన్ని డ్రిప్పే, పైప్ పైపే మొత్తం పైప్ చేస్తాం.
నీళ్ళు దీనికైనా వాటికైనా పైపులతో మనుషులు పెట్టేసేది ఏం లేదు. మళ్ళీ ఈ వీటి ఎరువు డైరెక్ట్ కింద పడిపోతుందా?
ఎరువు కిందే పడిపోతాయి, కింద పడిపోతాయి, కింద పడిపోతాయి.
కింద పడిపోతుంది దేనికైనా, దాంట్లోనైనా దీంట్లోనైనా మనం.
బాయిలర్ దాంట్లో అయితేనే పొట్టు పోస్తాం, ఇంకా అది కలిసిపోతుంది పొట్టులా.
అవును అవును.
గుంత
ఇవేమో పైన స్టాండ్ మోడల్ ఉన్నాయి కాబట్టి కింద పడిపోతుంది, డైరెక్ట్ కింద పడిపోతుంది.
స్టాండ్ మీద ఉంటాయి, ఇది కింద పడిపోతుంది, లీటర్ కింద పడిపోతుంది.
ఆహా, ఏం పని ఎక్కువ పెద్ద రిస్క్ ఉండదు.
ఇది ప్రాబ్లం ఉండదు. ఇది కింద ఉన్నప్పుడు జర రిస్క్ ఉంటుంది, అది కుప్పలు పడడం, వర్షాలకు ఇబ్బందులు కావడం అన్నీ అవుతాయి.
అదే అదే రిస్క్. అవును అవును.
దీంట్లో ఏది ఉండదు అన్నట్లు.
అదే అదే.
దీనికి సరిపోని వేసేస్తాం మనం, ఒక బాక్స్లో ఒక పదిహేను పదిహేను వేస్తాం, ఆ లెక్క అయినా ఉంటాయి అట్లా.
ఓకే.
ఇంకా కరెక్ట్ ఉంటాయి, ఏం కాదు.
ఆహా. ఓకే.
వర్షం పడ్డా ఏం కాదు, గాలి పెట్టినా ఏం కాదు.
అదే తడవకుంటే చూసుకోవాలి, తడిస్తే ఖరాబ్ అయిపోతుంది అంత.
ఒక తడవకుండా చూసుకోవాలి అంతే. తడవకుండా తడితే తట్టుకోలేదు కదా చిన్న పాప అట్లా.
అదే స్మెల్ వస్తుంది. అవును. సో ఇట్లా ఈ కోళ్ళు తెచ్చి ఐదు నెలలు పెంచుతారు. ఐదు నెలల తర్వాత ఏడాది పాటు గుడ్లు పెడితే మళ్ళీ ఈ కోడిని అమ్ముతారు కదా.
అవును,
ఈ దానా ఎట్లా మరి? దానా మన మీ ఖర్చేనా? ఈ దానా కొనుక్కోవాల్సింది.
దానం మనం కొనుక్కోవాలి. మొక్కజొన్నలు తేవాలి, మొక్కజొన్నలు, తౌడు, పర్రం అన్నీ, సోయా సోయా కూడా తెప్పిస్తాం మహారాష్ట్ర అక్కడ నుంచి.
మీరు తయారు చేసుకుంటారా? మీరే తయారు చేసుకుంటారా?
మేమే తయారు చేసుకుంటాం.
అవన్నీ పట్టుకొని మీరే తయారు.
మొత్తం మేమే గ్రైండింగ్ చేస్తాం, అన్నీ స్టాక్ పెట్టుకుంటాం, కొన్ని సీజన్లో పెట్టుకుంటాం అన్నీ.
ఆహా.
ఇంకా ఒక ఐదారు నెలల బత్యం తీసుకోవాలి.
ఐదారు నెలలకు వీటికి సరిపోయేంత తయారు చేసుకొని స్టాక్ పెట్టుకోవాలి.
వీళ్ళకి సరిపోయి తయారు చేసి స్టాక్ పెట్టుకోవాలి.
ముందర కాడ గోడౌన్ ఉన్నట్టుందిగా మీకు.
గోదాములు ఉన్నాయి, ఈడ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి గోదాం ఉంది, గోదాములలో పెట్టుకుంటాం.
ఆహా.
అన్ని స్టాక్ చేసి రోజు రోజు ఎంత పట్టుకోవాలి అనేది రెండు టన్నుల మూడు టన్నుల ఇట్లా అవి దాన్ని ఎంత తింటాయి అనేది ఏ రోజు ఆ రోజు ఎప్పటికప్పుడే చేస్తాం.
ఏ రోజు ఆ రోజుకే బట్టి ఏ రోజు ఆ రోజుకే అదే మిషన్ ఉన్నట్టు దాంతో నెట్టి నెడితే డైరెక్ట్ అంతే, మనుషులు పోసేది ఏం లేదు.
మిషన్ ఉంది, మిషన్ కరెంటు కరెంటుతోని అన్ని మనుషులు వచ్చి ఒక ఎగ్స్ మాత్రం ఏరుకోవాలి ఏరుకోవాలి.
అలా పోస్తే అదే ఎగ్స్ ఒక్కటి ఏరుకోవాలి. ఎగ్స్ కూడా ఆటోమేటిక్ సిస్టమ్స్ వచ్చినట్టున్నాయి కొన్ని, బెల్ట్ మీద పడి వచ్చినాయి.
అవి ఉన్నాయి కానీ ఒక లక్షల కోళ్ళకు అవసరం, అది మనం మనకు పెద్దగా అవసరం లేదు.
అదే అదే మన వేల కోళ్ళకు పెద్దగా.
దాంట్లో కూడా కొద్దిగా గుడ్డు ఏజ్ అయ్యే కొద్దీ డ్యామేజ్ వస్తుంటుంది, ఆ బెల్ట్ మీద వస్తే కొద్దిగా ఖరాబ్ అవుతాయి.
ఓకే ఓకే, ఇట్లా మనుషులే ఏరుతున్నారు కదా ఇప్పుడు.
ఇంకా మనకు మనుషులే ఏరుతారు, మనకు ఒక లక్ష వరకైనా మనుషులే ఏరుకోవచ్చు.
అవును,
ఇంకా లక్షలు దాటినప్పుడు పెద్ద ఉంటుంది, దాని లెక్క వేరు ఉంటుంది.
అదే అదే, అవును. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇంకా ఖర్చు ఏముంటుంది? వ్యాక్సిన్లు ఏమైనా ఇచ్చుకోవాలా?
ఇంకా వ్యాక్సిన్లు చేస్తుండాలి అప్పుడు ఈ వీళ్ళకు ఫస్ట్ వచ్చిన మరుసటి రోజు నుంచి స్టార్ట్, రోగాలు రాకుండా ఉంటాయి, వ్యాక్సిన్లు ఉంటాయి, బుక్ ఉంటుంది ఒకటి, ఆ బుక్లో ఉంటుంది మొత్తం షెడ్యూల్ ఉంటుంది.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు జనరల్గా? ఏ రోగాలు రాకుండా షెడ్యూల్ ఉంటుంది దానికి, ఏ రోజుకి ఏది ఇవ్వాలి.
డాక్టర్ సాబు వస్తుంటాడు, చూస్తుంటాడు ఏందనేది ఇంకా ఇచ్చేస్తుంటాడు.
దేని దాన్ని పట్టుకొని ఇచ్చేస్తారా కోళ్ళకు?
ఒక్కొక్కటి పట్టుకొని ఇస్తాం, లేబర్ని పెట్టుకొని అందరు అందిస్తుంటారు, వాళ్ళు తీస్తుంటారు, ఇస్తుంటారు, వేస్తుంటారు, మళ్ళీ
మళ్ళీ గుర్తు పెట్టుకోవాలి, వేసిన దాన్ని చూసుకోవాలి.
అక్కడ నుంచి తీసుకుంటూ వస్తారు, మళ్ళీ తీసి వేసుకుంటూ వస్తారు. అట్లా ఇక్కడ నుంచి తీసుకుపోతారు, అక్కడ వేసుకుంటూ వస్తారు.
ఓకే ఓకే, సో అట్లా ఈ వ్యాక్సినేషన్ ఇచ్చుకోవాలి, అది కూడా ఖర్చు ఉంటుంది.
వ్యాక్సిన్ ఖర్చు ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ ఇట్లా ఇవన్నీ మీరు పెట్టుబడి పెట్టుకున్నారు, కోడి
కోడికి దగ్గర దగ్గర ఇరవై రూపాయలు వ్యాక్సిన్లే ఉంటాయి ఒక పిల్లకు ఖర్చు.
ఇరవై రూపాయలు ఏది? ఆహా, ఐదు నెలలు పెరిగే వరకు. మళ్ళీ పెరిగినాక ఏమన్నా ఇచ్చేది ఉంటుందా?
పెరిగినాక పెద్ద ఇంజక్షన్ ఇంజక్షన్లు ఉండవు.
దానా తప్ప, దానా ఉంటుంది.
ఇక ఏమైనా దానా మెడిసిన్ ఇవ్వాలి, ఏదంటే దానికి జ్వరం వచ్చి అది వచ్చి అంటే ఏదో ఒకటి దాంట్లో దానికి మెడిసిన్ ఇవ్వాలి అంతే ఫీడ్లో.
అదే ముందు జాగ్రత్తగా రాకుండా చూసుకోవాలి. ఓకే ఓకే, ఒక మూడు వందలు పెడుతుందా? మూడు వందల అరవై ఐదు రోజులు రోజు పెడుతుందా?
మూడు వందల ముప్పై లెక్క ఉంటుంది అది
మూడు వందల ముప్పై లెక్క అయితే పెడుతుంది. ఒక ముప్పై ముప్పై ఐదు రోజులు పెట్టకపోయినా ఎట్లా పోతున్నాయి సగటు?
పెట్టకపోయి. అదే రేటు ఒక్కసారి ఒకలాగా ఉండదు.
ఇప్పుడు ఏముంది రేటు?
సీజన్లో చలికాలంలో కొద్దిగా బాగుంటుండే, ఇప్పుడేమో సీజన్ కాకుండా అక్కడక్కడ కోళ్ళు తక్కువ ఎప్పుడైతే ఉంటావో అప్పుడు కొద్దిగా రేటు జంప్ అవుతుంటుంది.
ఆహా, ఇంతకుముందు ఏమో కాలాన్ని బట్టి రేటు ఉండేది, ఇప్పుడు అట్లా లేదు.
కాలాన్ని బట్టి కాలం ఇప్పుడు అట్లా లేదు, రేటు పెరుగుతుంది అంతే.
ఇక ఎక్కడ మార్కెట్లో లేకపోతే రేటు పెరుగుతుంది. ఆహాహా
ఇప్పుడు గుడ్లు మొన్న దగ్గర దగ్గర డాక్టర్ సాబ్ చెప్పిండు ఒక ఆయన, ఇప్పుడు ఆంధ్రాలో కానీ టోటల్లో మొత్తం వల్ల తొంభై ఏడు లక్షల కోళ్ళు చచ్చిపోయినాయని అంచనా ఇచ్చినట మొన్న వేసవిలో, ఏది ఏప్రిల్ పదిహేను నుంచి మే పది వరకు ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఎండల్లో చాలా పోయినాయట కోళ్ళు.
ఆహాహా,
ఆయన డాక్టర్ సాబు అన్నాడు ఇట్లా, ఇది అందుకొరకు ఈ రేటు ఉంది మూడు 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 చారన్న మూడు ముప్పై వేసిండు రేటు, అంటే నాలుగు రూపాయలు ఉండే పేపర్ రేటు, కానీ మూడు ముప్పై మూడు నలభై వేసిండ్రు ట్రేడర్.
ఓకే, అదే ఇప్పుడు రేటు పెరిగిందా ఇంతకుముందు?
సేలింగ్ లేదు అది లేదు ఎండలు. కానీ ఇక ఈ కోళ్ళు పోయినాక అప్పటి నుంచి చిన్నగా ఐదు పైసలు పది పైసలు అని ఐదు రూపాయలు దాటిపోయింది, ఐదు యాభై అయింది ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు మీకు మీకు ఇస్తున్న రేటే ఐదు యాభై.
ఇప్పుడు ప్రజెంట్ మాకు ఇంకా ఐదు ముప్పై కా నుంచి ఇచ్చుకుంటూ వచ్చిండు. ముప్పై నుంచి ఇరవై అయింది, ఇరవై పది పైసలు, ఐదు పది. ఇంకా ఈరోజు రాలేదు, ఏందో మళ్ళీ ఇంకా తెలియదు.
ఆహా.
ఏదో పది ఇరవై పైసలు ఇటు అటు నడుస్తుంటుంది.
ఓకే.
సామాన్యంగా ఉండదు అంత. కానీ ఇప్పుడు ఎట్లా అంటే ఎండలు వేసవి ఎక్కువ ఉంది కదా, ఎండలకు కొద్దిగా తక్కువ.
రేట్ బాగా వచ్చింది. అదే అదే కోళ్ళు తట్టుకోలేక కోళ్ళు పోయిన కాడ ఉన్నది. ఇప్పుడు మీరు కూడా పైన వాటర్ పెట్టిరుగా, మొత్తం స్ప్రింక్లర్లు పెట్టుకురా, ఎందుకు వేడి ఉండకుండా?
కోళ్ళు పోయినా వాటర్ వాటర్ పెట్టినాం, స్ప్రింక్లర్లు పెట్టినాం. ఆ వేడి ఉండకుండా స్ప్రింక్లర్లు పెట్టినాము. ఫ్రెష్ అవుట్ చేసుకుంటా ఒక్కొక్క షెడ్డుకు ఒక మనిషి లోపల ఫ్రెష్ అవుట్ చేయనికే అంతా చూసుకోవాలి.
ఆహా. ఆహా.
ఈ ఎండాకాలం వరకు జాగ్రత్త.
జాగ్రత్తగా ఉండాలి ఎండాకాలం.
ఎండాకాలం పోతే అంత అది ఉండదు.
అదే
ఇంకా దాన తింటాయి, నీళ్లు పెడతాం అంతే, పెద్ద రిస్క్ ఉండదు.
రిస్క్ ఉండదు. గుడ్లు ఏరుకోవడమే ఎక్కువ పని.
గుడ్లు ఏరుకోవడం అంతే, దాన ఎక్కియడం చేయడం ఉంటుంది అనుకో పని, కానీ మామూలుగా.
ఆహా. అదే. ఇప్పుడు మీకు మూడు షెడ్లు ఉన్నాయి కదా, మొత్తం ఎంతమంది మనుషులు పని చేస్తున్నారు ఈ మూడు షెడ్ల మీద?
మూడు షెడ్లుల్లో నాలుగు జోడీలు కావాలి, మొత్తం నాలుగు జతలు కావాలి.
నాలుగు జతలు.
నిజంగా మన తాన ఉంటలేరు, ఇట్లకెళ్ళి జతలు పెట్టినాము చేసినాము, కానీ బయటికి వెళ్ళి తెచ్చుకున్నాం.
బయటికి వెళ్ళి తెచ్చుకున్నట్టున్నారు ఇక బీహార్ వాళ్ళు, ఛత్తీస్గఢ్ వాళ్ళు.
ఛత్తీస్గఢ్ వాళ్ళు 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 మనకు అప్పుడు వచ్చినారు. షెడ్డు కట్టేటప్పుడు మేస్త్రి పని చేసిండ్రు, అట్లే నిలిచిపోయింది.
ఇక్కడనే ఇక్కడనే ఉండిపోయారు.
ఇక్కడనే ఉండాలంటే ఉన్నారు, వస్తున్నారు పోతున్నారు, వాళ్ళు పోయే వస్తున్నారు అప్పుడప్పుడు.
అదే బయట వాళ్ళు పనిచేసే మనుషులే నలుగురు, నాలుగు జతలు కావాలి.
నాలుగు నాలుగు జతలు మేము ఇంటి వాళ్ళం కూడా ఇద్దరు ముగ్గురు ఉంటాం కదా, చూసుకుంటాం.
మళ్ళీ మీ ఇంటి మనుషులు కూడా చూసుకోవాలిగా, ఇద్దరు ముగ్గురు ఉండాలి.
ఇద్దరు అన్నా ఉంటాం ఖచ్చితంగా.
మీరు మీ కొడుకు కోడలు వీళ్ళు ఎవరైనా ఉండాలి.
ఇక్కడ ఒకరు అక్కడ ఒకరు ఉండాలి, ఉండి చూసుకుంటేనే కొద్దిగా మంచిగా ఉంటుంది.
ఉండి ఆ గుడ్లు ఏమైనా ఎప్పుడైనా గ్యాప్ ఇస్తారా మరి? ఈ షెడ్ ఖాళీగా ఉంచుతారా కొద్ది రోజులు?
ఇస్తాం ఇస్తాం.
ఏ సీజన్లో ఇస్తారు ఎప్పుడైనా? నువ్వు బ్యాచ్ అయిపోయినా
ఇది బ్యాచ్ అయిపోయినాక ఒక నెల రెండు నెలలు అట్లా ఉంచుతాం, ఖాళీ ఉంటుంది.
షెడ్ మొత్తం ఖాళీగా ఉంచుతారు.
మళ్ళీ సిక్స్ దాకాలి కదా, దాని టైం చూసి ఉంచుతాం.
ఆహా.
ఓసారి నాలుగైదు నెలలు ఉంటుంది ఉంటుంది అట్లా టైం.
అవును. అది ఇప్పుడు ఇందులో పెద్ద ఈ గుడ్లు పెడుతున్నాయి, ఇవి ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళు అవుతుంది ఈ బ్యాచ్ పెంచుకొని?
ఇవి సంవత్సరం కాలేదు, అంటే ఏప్రిల్లో వచ్చినాయి పోయినసారి పోయినసారి ఏప్రిల్లో వచ్చినాయి.
కాలే ఇంకా. ఆహాహా.
ఈ ఏప్రిల్కు సంవత్సరం అయిపోయింది అన్నట్టు.
ఇప్పుడు తీసేయాలి ఇంకా, చిన్న తగ్గుతున్నాయి కదా
ఏప్రిల్ మే మే అంటే ఇంకా ఐదు నెలలు ఉంటుంది, నాలుగైదు నెలలు
ఇంకా. ఐదు అంటే వచ్చిన కానుంచి చెప్తున్నా.
వచ్చిన కాడ నుంచి లెక్క మనకు ఏప్రిల్ పది
ఓకే ఓకే. వచ్చిన కానుంచి పద పదహారు పదిహేడు నెలలు పద్దెనిమిది నెలలు అట్లా టైం పడుతుంది.
ఉంటుంది మనకు.
ఇప్పుడు మళ్ళీ చిన్న పిల్లలు తెచ్చుకున్నట్టున్నారుగా దాంట్లో కొత్త
తెచ్చినాం, అక్కడ ఒక బ్యాచ్ చేయాలని
ఇది పోగానే మళ్ళీ ఇది తెచ్చుకొని ఇళ్ళకి.
ఆడ అక్కడ వేసుకొని మళ్ళీ అక్కడ అయిపోయి అయిపోయినాక దీంట్లో కూడా తీసుకుంటాం. మళ్ళీ తీసుకొని అది సాకానికనే మొత్తం చిన్నపిల్లలు.
ఓకే. ఆహాహా. ఇప్పుడు ఇన్ని మరి ఇన్ని వేల గుడ్లు వస్తున్నాయి. ఇప్పుడు మనకు పద్దెనిమిది వేల కోళ్ళు ఉన్నాయి కదా ఇక్కడ.
అవును,
ఇప్పుడు సుమారు రోజుకు ఒక పదిహేను వేల గుడ్లైనా వస్తాయి కదా అటు ఇటుగా, పదిహేను వేల గుడ్లు వస్తాయి.
వస్తాయి వస్తాయి వస్తాయి.
ఈ పదిహేను ఎన్ని గుడ్లు వచ్చినా వాళ్ళు తీసుకుంటారా? ట్రేడర్ ఒకరికే ఇస్తారా మీరు?
ఎన్ని వచ్చినా ఇంకా ఒక్కడే మనకు చాలా జమా నుంచి ఇంకా ఆయన మామనారు ట్రేడర్ అని ఉంటాడు, ఏ వన్ ఎగ్స్ సెంటర్ అని ఉంటాడు, ఆయన్నే తీసుకుంటాడు.
ఎప్పుడు ఒక్కరే ఇక. ఎక్కడ హైదరాబాద్ వాళ్ళ మా మాబ్నార్. ఆహాహా. ఆయన ఎక్కడ సప్లై చేసుకుంటారో వాళ్ళు,
ఆయన ఎక్కడన్నా తీసుకొని బాంబాయి అన్న పోని ఎక్కడన్నా పోని, ఇక కలకత్తా కూడా ఒకసారి పోతాయి.
అదే ఇంకా వాళ్ళ సప్లై ఎక్కడెక్కడ ఉంటుందో వాళ్ళు చేసుకుంటారు.
వాళ్ళ సప్లై ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళు ఇక్కడ సేలింగ్ ఎక్కడ ఉంటుందో చూస్తారు, వాళ్ళు తీసుకుంటారు.
దాని మీద మళ్ళీ గుడ్డు మీద ఎంత ఎన్ని మామూలుగా పేపర్ రేట్ ప్రకారం ఇస్తారా?
మనకు ఆ రేటు ఎట్లా ఉంది అనేది బయట దాన్ని బట్టి ఇస్తారు.
పేపర్లలో రోజు రేట్ వస్తుంటుంది కదా కోడిగుడ్లు, ఆ రేటే ఇస్తారా మనకు?
అది ఆ పేపర్ రేటు ఉంటుంది, దాని మీద పది పైసలు పదిహేను పైసలు మైనస్ ఉంటాయి.
మైనస్లో ఇంకొకసారి కొంచెం ఎక్కువ, ఒకసారి తక్కువ.
మైనస్ ఓసారి ఏదో ఎక్కువ ఎప్పుడు ఉండదు అనుకో, కానీ ఇక పేపర్ రేట్ ఉంటుంది. పెరిగేది ఉంటే ఒక రోజు ఏదో ఐదు పైసలు ఇటు అటు పెంచినట్టు చేస్తారు, ఇంకా మాకు కూడా అంగా చేస్తారు అంతే.
అదే ఎన్నాళ్ళకు ఒకసారి ఇస్తారు పైసలు మళ్ళీ మనకు?
వాళ్ళు వేసుకపోయినాక ఒక ఐదు ఆరు రోజులు, వారం రోజులు
ఎన్ని రోజులకు ఒకసారి వేసుకోతారు? ఈ రోజు అక్కడ స్టాక్ ఉన్నాయి, ఎన్ని రోజుల కోడిగుడ్లు అవన్నీ?
ఈరోజు ఇక ఆడ స్టాక్ లేనప్పుడు వస్తుంటారు ఎక్కువ శాతం. వాళ్ళు సేలింగ్ ఎక్కువ అవుతుంటే వస్తుంటారు ఎక్కువ శాతం.
ఆహా, మూడు నాలుగు రోజులు. సేలింగ్ ఎక్కువనే రోజు రోజుకే వస్తారు, సేలింగ్ తక్కువ ఉంటే మూడు నాలుగు రోజులు టైం.
రోజు ఉంటే మూడు నాలుగు రోజులు, వారం రోజులు కూడా అవుతాయి.
అంటే ఒకసారి మాకు వద్దు అని చెప్పి అనే పరిస్థితి ఉంటుందా?
ఉండదు ఉండదు వద్దు అనేది ఉండదు.
ఏముండదుగా.
ఇంకా మనం ఒకరికి చెప్పినాక ఇంకా ఆయన్నే చూసుకోవాల్సింది.
అదే ఆయన ఎట్లా అమ్ముకుంటాడో ఆయనదే.
ఎట్లా అమ్మినా పైసలు అయితే అమ్మినా లెక్కనే ఇస్తాడు, కానీ సేలింగ్ అయితే ఉండాలి.
అదే ఆహా, అదే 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 ఖరాబ్ అయిపోతాయి.
అట్లా మనం తట్టుకోలేము. అట్లే ఉంటే ఎండాకాలం వేసవిలో ఖరాబ్ అవుతాయి. అట్లా ఐదారు రోజుల కన్నా పోతాయి.
అవును, ఐదారు రోజుల కన్నా తీసుకోవాలి, వారం లోపు ఇక్కడ తీసుకుపోతారు, అక్కడ సప్లై చేసుకుంటారు, అయిపోతుంది అంతే.
ఎండాకాలంలో అయినాక ఆరు రోజులు వారం లోపు పోతాయి. సప్లై చేస్తాం.
ఇప్పుడు మరి కొన్ని డ్యామేజ్ అవుతాయి ఆ కోడిగుడ్లు మనకు పెట్టుకున్నప్పుడు,
అదే ఏజ్ ఎక్కువ లావు అయ్యే కొద్దీ గుడ్డు సైజు ఎక్కువైతే కూడా పడ్డప్పుడు కొద్దిగా కుర్ర పతలా వస్తుంది లావు అయినాక, దానివల్ల కూడా డ్యామేజ్ వస్తాయి.
అదే పడే పడేటప్పుడు సరిగా వాడకపోతే. ఆహా, ఓకే.
ఇంకా లోకల్లో తీసుకుంటారు.
లేదు ఇక్కడ ఎవరైనా ఆమ్లెట్ కోసం దానికోసం హోటల్ వాళ్ళు
ఆమ్లెట్ కోసం మామూలుగా డ్యామేజ్ అయినా తీసుకుపోతారు, ఎక్కువ డ్యామేజ్ అయినా పారేస్తారు, పాడేస్తాం.
పడేసుకోవాలి. ఓకే, అదే మరి ఇంత పెట్టుబడి పెట్టారు, ఇంత మంది మనుషులు పనిచేస్తున్నారు కదా, పర్లేదా?
వాళ్ళకు నడిస్తేనే తీసుకుపోతారు, లేకుంటే లేదు.
మంచిగానే ఉందా లాభదాయకంగా?
మాకు ఫస్ట్లో అయితే మంచిగా ఉన్నది. ఇప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ కొద్దిగా ప్రాబ్లాలు వస్తున్నాయి కోళ్ళకు.
ఎందుకని?
ఏందో అది ఈ మధ్యనే అంత టూ ఇయర్స్ అయింది బ్యాచ్లకు. ఇంకా ఏదో కొద్దిగా సుస్తులాక కావడం, దానివల్ల గుడ్లు తగ్గడం, మళ్ళీ పెరగడం టైం పడుతుంది పెరగనికి, దానివల్ల కొద్దిగా అట్టే నడుస్తుంది. ఇంచుమించు లేదు.
అదేలేండి. మంచి కోళ్ళు బాగుండి ఎప్పుడు గుడ్లు పర్సంటేజ్ అంటే వెయ్యి కోళ్ళు ఉన్న కాడ వెయ్యి గుడ్ల బదులు తొమ్మిది వందల యాభై అట్లా వస్తుంటే మనకు బాగుంటుంది,
అదే అట్లా పర్సెంటేజ్ బాగుండి రేటు మంచిగా అనుకూలిస్తే బాగుంటుంది.
మంచిగా ఉంటుంది.
ఇంతవరకు బాగానే ఉన్నది, ఓ రకంగా ఉన్నది. అప్పుడు నైంటీ ఎయిట్ కూడా వచ్చినాయి స్టార్టింగ్లో గుడ్లు. అప్పుడు రోగాలు లేకుండే, బాగా లేకుండే, తక్కువైంది.
అదే అదే ఆహాహా.
అంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అంతే దీంట్లో ఎక్కువ కావడం అంతే, గుడ్లు తగ్గడం, పర్సెంటేజ్ తక్కువ రావడం.
అదే అదే.
మళ్ళీ కొత్త బ్యాచ్లు చేస్తున్నాం మేము, కొత్త బీడు అదే ఒకటి వెంకటేశ్వర అని బాబు కాకు, ఇది అదే బాబు కాకే వెంకటేశ్వర, వెంకటేశ్వర అనే ఇది జమానా నుంచి ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఏంటిది? ఆహా.
అది ఇదే తట్టుకుంటుంది ఎప్పటి నుంచే వెనకటి సంది. మేము వేయడం కూడా పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే వేసినాం, ఇంకా వేరే దానికి పోలేదు. ఇక ఈ మధ్యన పోక ఇది వేసినాం కదా, దీంట్లోకి అయింది కొంచెం. ఇక వాళ్ళు ఏంటంటే ఇక మార్చినాం ఇప్పుడు బ్యాచ్ వేరే వేసినాం.
మారుద్దామని చూస్తున్నారు. ఇప్పుడు వేరేది వేరే బ్యాచ్.
అది ఏందో తెలియదు ఇప్పుడు ప్రస్తుతానికి.
అదే అదే అది పెరిగి దాన్ని ఎట్ట ఉంటుంది అనేది తెలుస్తుంది.
పెరిగి గుడ్లు వచ్చేవరకు తెలుస్తుంది.
ఓకే, మళ్ళీ ఇప్పుడు ఈ ఎరువు బాగానే వస్తుందా? ఎన్నాళ్ళకు ఒకసారి ఎరువు తీస్తారు? ఎరువు ఎక్కడ వస్తారు?
ఒక సంవత్సరానికి ఒకసారి వేసవిలో తీస్తాం, ఎండాకాలం.
ఓన్ ఓన్లీ ఎండాకాలమే తీస్తారు. ఎట్లా అమ్ముతారు ట్రాక్టరు?
ఇక రెండు మూడు వేలు నడుస్తుండే, ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు ఎక్కువైంది ట్రాక్టర్లకు. ఇక లేదంటే లారీలో తీసుకుపోతారు. పోయినసారి జర బాగానే పోయింది, ఈసారి కొద్దిగా మార్కెట్ డల్ ఉంది. మళ్ళీ కొద్దిగా మిర్చి వేయనికే దాని దీనికి ఎక్కువ అవసరం, తీసుకుపోతారు. మిర్చి ఈసారి కొద్దిగా రేటు తక్కువైందని వాళ్ళు కూడా కొద్దిగా పెట్టుబడి తగ్గించుకున్నారు, తక్కువ ఆగిపోతుంది, తక్కువ ధరకు అడుగుతున్నారు.
పెట్టుబడి తగ్గించుకుంటున్నారు కాబట్టి మన దగ్గర ఆగిపోతుంది, తక్కువ ధరకు అడుగుతున్నారు అడుగుతున్నారు.
పోయినసారి పదహారు వేలు పదిహేడు వేలు లారీ తీసుకుపోయింది, మనది పదిహేను లాకానే ఇచ్చినాం, పద్నాలుగు వేల ఐదు వందలు అట్లా లారీ.
అదే అదే. ఆహా.
ఇక గుత్తలాగా ఇచ్చింటి తీసుకుపోయినారు. ఇంకా కొంత ఉండే, ఇంకా ఇప్పుడు అట్లే ఉంది, అది నడుస్తుంది.
ఇప్పుడు మనం ఒక గుడ్డు నాలుగు రూపాయలకు అమ్మినాం అనుకోండి సపోజ్ ఈ రోజుకు, దీని మీద ఎంత లాభం మిగులుతుంది కావచ్చు మనకు సుమారుగా?
అవును అవును అవును. ఇప్పుడు కోళ్ళు మంచిగా కరెక్ట్ అన్నీ ఉంటే ఇక ఓ యాభై పైసలు దాకా ఉంది.
యాభై పైసల దాకా మిగులుతుందా?
ఇప్పుడు ఎందుకు ఐదు రూపాయలు ఉంది, మక్కల రేటు ఈసారి టూ మచ్ అయింది.
రేటు పెరిగింది.
రేట్లు పెరిగినందుకు కూడా తక్కువనే. ఇప్పుడు ఒక రూపాయి మిగలాలి, రూపాయి జర తక్కువనే మిగులుతున్నాయి ఇప్పుడు.
అదే అవును.
అంటే కోళ్ళు కూడా కరెక్ట్ ఉండాలి కదా, కరెక్ట్ లేకుంటే కూడా తక్కువ.
అంటే అన్ని ఓను రూపాయ యాభై పైసలు మిగులుతుందా?
యాభై పైసలు
మనుషుల ఖర్చు కానీ, దానా ఖర్చు కానీ, నీళ్ళ ఖర్చు అన్ని ఓంగా చారాన్ని వస్తుంది పావులా ఒక గుడ్డు మీద.
అన్నీ ఒక చారాన్ని వస్తుంది అంతే అంతే.
అట్లా కూడా మనం ఎక్కువ పెట్టుబడి పెట్టుకున్నాం, మొదటికెళ్ళి చేస్తున్నాం కాబట్టి.
అదే ఎక్కువ పెట్టుబడి కాబట్టి ఇక వచ్చినాడు ఏదో ఒక నెల వచ్చే లెక్క కాదు కదా.
ఎంత భూములు వేసుకొని ఉంటారు ఈ షెడ్? అవునవును,
ఇరవై ఐదు పైసలు మామూలు ఎప్పటికీ నడుస్తుంది, ఇరవై ఐదు రెగ్యులర్.
ఇరవై ఐదు పైసలు అనేది రెగ్యులర్గా వస్తుంది. ఇప్పుడు రేట్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఇప్పుడు ఒక ముప్పై, అదే ఇప్పుడు ఎక్కువ ఉన్నది.
ఇప్పుడు జర యాభై పైసలు మిగిలొచ్చు, ఒక రూపాయి మిగిలొచ్చు, ఒక పదిహేను రోజులు మిగులుతవచ్చు.
అవును, అన్ని రోజులు రావు.
అసలు అన్ని రోజులు ఉండదు కదా, అన్ని రోజులు రాదు కదా అది. అట్లా
ఓసారి బాగా ధరలు పడిపోయిన సందర్భం కూడా ఉంటుందా?
పడిపోయిన సందర్భంలో దాని దానికి కూడా అవుతుంది.
ఆడిదాడి కలుస్తుంది,
ఒకసారి మీన కూడా పడుతుంది పడుతుంది ఒకసారి తట్టుకోవాల్సి వస్తుంది.
పడుతుందా అట్లా కూడా? ఆహా.
ఆ కరోనా టైంలో ఒకసారి చాలా అదే అయింది. ఒక రూపాయికి ఒక గుడ్డు ఇచ్చినాం, ఎత్తలేదు. వారం రోజులకు బలవంతంగా ఒక రూపాయి లెక్కనే ఇచ్చి ఇక ఎత్తేసినాం. అయితే ఒక ముప్పై నలభై లక్షలు లాస్ అయింది. ఇక మళ్ళీ కరోనా పోయినాక మళ్ళీ సంవత్సరానికి కొద్దిగా పికప్ అయింది. అప్పుడు మళ్ళీ ఆ పైసలు ఈ పైసలు వచ్చినట్టు.
Okay okay. So ఒకసారి ఫస్ట్ పెట్టుబడి పెట్టుకున్నారు, మళ్ళీ మళ్ళీ ఈ షెడ్లు పెంచుకుంటూ వచ్చినారు.
ఏదో సావుకారి బ్యాంకు అన్నీ నడుస్తుంటుంది, లావాదేవీ ఉంటుంది.
అదే ఇప్పుడు లోన్లు ఉన్నాయా ఇప్పుడు కూడా ఇంకా?
లోన్లు ఉన్నాయి, ఉన్నాయి ఉన్నాయి లోన్ ఉంది. అక్కడ కొత్త షెడ్ వేసినాం కదా, దాని దీనికి దాని కొరకు ఇది కూడా పెట్టినాం, తీసుకున్నాం.
దాని మీద మళ్ళా
దీంట్లో ఏమైనా ఉన్నది కొద్దిగా ఉండే ఒక ఇరవై లక్షలు అట్లా ఉండే, ఇరవై లక్షలు అంటే తీసేసి యాభై లక్షలు చేసినాం, దానికి యాభై లక్షలు తీసుకున్నాం. అట్లా
ఇప్పుడు ఒక పద్దెనిమిది వేల కోళ్ళతోటి ఇంత మాత్రం షెడ్ వేసుకోవాలంటే ఈ రోజులలో ఎంత ఖర్చు అవుతుండొచ్చు సుమారుగా?
ఈ పద్దెనిమిది వేలకైనా అని కోటి రూపాయలు దాకా
కోటి రూపాయలు దాటుతుందా ఇప్పుడు? ఈ ఏది ఈ రేట్లు పెరిగిన దానికి ఇవన్నీ కావాలి కదా.
అయితే ఇప్పుడు యాభై లక్షలన్నా షెడ్డుకి అవుతాయి, యాభై అరవై లక్షలు అవుతాయి షెడ్డు వేయాలంటే. అరవై లక్షలు షెడ్డుకి అవుతాయి. మళ్ళీ కోళ్ళు సాకాలంటే కూడా ఒక కోడికి మూడు వందల యాభై రూపాయలు అవుతుంది గుడ్డుకు వచ్చే వరకు, పిల్ల మొత్తం గుడ్డుకు వచ్చే వరకు.
ఏది పిల్లకైతేనేంది, దానకైతేనేంది, గుడ్డుకు వచ్చే వరకు. గుడ్డుకు వచ్చినాకనే ఇంకా మనకు పైసలు స్టార్ట్ అవుతాయి.
గుడ్డుకు వచ్చినాకనే అది గుడ్డు పెడుతుంటే రెండు మూడు ఐదు ఆరు గుడ్లు పెట్టినాక చిన్న చిన్న స్టార్ట్ అవుతాయి.
అన్నో ఎన్నో పైసలు పైసలు స్టార్ట్ అవుతాయి. అప్పటిదాకా మనం పెట్టుకుంటే బాగుంది.
ఇంకా అప్పుడు చిన్న చిన్నగా మళ్ళీ మనం పెట్టిన పైసలు తీసుకోవాలి దాంట్లో కొన్ని.
అదే అదే ఎన్ని బ్యాచ్లు పెంచితే మనం పెట్టిన ఈ షెడ్ పెట్టిన పైసలు వస్తాయి కావచ్చు అట్లా.
ఇక రేటు మంచిగా ఉంటే ఓ మూడు నాలుగు సంవత్సరాలు వస్తాయి, కానీ ఇక ఇంకా రేట్లు లేకపోతే ఏం చేయలేము.
అదే రేట్లు బాగుంటే మూడు నాలుగు సంవత్సరాల్లో మనం పెట్టినవన్నీ తీసు రేటు బాగా రావాలి, అది మన చేతుల్లో లేదు ఇక.
రేట్లు రేట్లు అనుకూలించాలి అంతే, ఏదైనా రేటు మంచిగా ఉండాలి. మన చేతిలో లేదు ఏది, అదృష్టానికి మనం ఏం చేయలేము,
అదే మంచిగా దానా పెట్టి మంచిగా రోగం రాకుండా ఇంజక్షన్ ఇచ్చుకోవడం అంతవరకు మన చేతులు ఉంటుంది.
అదే మన చేతిలో ఉంటుంది అంతే.
అదే రేట్ అనేది ఇక లోకం మీద ఎక్కడెక్కడ ఎట్లా ఉన్నదనేది మనకి.
ఏం ఎట్లా ఉంటుంది అనేది తెలియదు. ఒక్కొక్కసారి అందరూ వేసిరు అనుకో, అప్పుడు మార్కెట్ డల్ అయిపోతుంది, ఎక్కువ శాతం ఉంటాయి కాబట్టి అప్పుడు రేటు ఉండదు, దాని దానికే అవుతుంది, ఎంత చేసినా అంతే అవుతుంది.
అదే అదే Right, thank you.
ఇది రైతు నర్సింహ్మా రెడ్డి గారు చెప్తా ఉన్నది. వీళ్ళు గత పది పన్నెండు సంవత్సరాలుగా ఈ లేయర్ కోళ్లు పెంచుతున్నారు. ఆ గుడ్లు తీసుకొని వీటిని ట్రేడర్ ద్వారా మార్కెట్కు అమ్ముతున్నామని చెప్తున్నారు. ముద్దుగా వీళ్ళు ఆ పద్దెనిమిది వేల కోళ్లతోటి, మనం ప్రస్తుతం నిలబడ్డది కాకుండా దీని పక్కన పన్నెండు వేల కోళ్లతోటి ఆ షెడ్ వేసుకొని దాంట్లో ఈ ఈ లేయర్ కోళ్ళు, కోడి గుడ్లు పెట్టే ఈ కోళ్ళు పెంచడం మొదలు పెట్టామనేది చెప్పారు. తర్వాత ఈ పద్దెనిమిది వేలు కెపాసిటీ ఉన్న ఈ షెడ్ మనం ఏదైతే నిలిచినామో దీన్ని కూడా వేసుకున్నారు. దీని తర్వాత ఈ మధ్య కాలంలోనే కొత్తగా కొంచెం ఊరికి అవతల వైపున ఇంకొక పెద్ద షెడ్ వేసుకున్నాం. దాంట్లో ఇంకా కొంచెం ఎక్కువ కెపాసిటీతో ఉంది, ముప్పై తొమ్మిది వేల పిల్లల్ని పెంచే కెపాసిటీతో ఉంది అనేది చెప్తా ఉన్నారు. అయితే ఆ మొదట చేసుకున్నప్పుడు దీనికి పెట్టుబడి చాలా అవుతుంది. ఇప్పుడు పద్దెనిమిది వేల కోడి పిల్లలను పెంచే విధంగా ఇలాంటి షెడ్ వేసుకోవాలంటే సుమారు నలభై నుంచి యాభై అరవై లక్షల రూపాయల వరకు షెడ్ నిర్మాణానికే ఖర్చు అయ్యే అవకాశం ఉంది అనేది వాళ్ళు అంచనా వేసి చెప్తున్నారు. దాని తర్వాత కోళ్ళు కోడి పిల్లలు మనం హ్యాచరీ నుంచి తెచ్చుకోవాల్సి ఉంటుంది. హ్యాచరీ నుంచి తెచ్చుకోవడానికి ప్రస్తుతానికైతే మార్కెట్లో సుమారు నలభై రూపాయల వరకు కోడి పిల్ల ధర నడుస్తుంది. ఆ తెచ్చుకున్న తర్వాత ఒక డే వన్ చిక్కు మనకిస్తే ఆ దాన్ని దాదాపు నూట ముప్పై రోజుల నుంచి నూట యాభై రోజుల వరకు పెంచితే, అంటే నాలుగు నుంచి ఐదు నెలల వరకు పెంచితే అన్ని కోళ్ళు గుడ్లు పెట్టడం మొదలవుతుంది. అప్పటి వరకు దానా ఇస్తూ పెంచుకోవాల్సి ఉంటుంది. దానికి ఆ విధంగా పిల్లలకైతేనేంది, ఆ దానాకైతేనేంది పెంచుకోవడానికి దానా కోడి గుడ్డు పెట్టడానికి వచ్చే వరకు మూడు వందల యాభై రూపాయల వరకు దాదాపుగా ఖర్చు అవుతుంది అనేది చెప్తున్నారు. ఆ తర్వాత కోడిగుడ్లు పెట్టడం స్టార్ట్ అవుతుంది. ఆ తొంభై ఐదు శాతానికి పైగా కోళ్ళు గుడ్లు పెడితే మంచి లాభం వస్తుంది. ఈ సంవత్సర కాలం పాటు కోడి గుడ్లు పెడుతుంటాయి. ఐదు నెలలు పెంచిన తర్వాత సంవత్సర కాలం పాటు గుడ్లు పెడుతూ వస్తున్న క్రమంలో మెల్లమెల్లగా వాటి పర్సంటేజ్ తగ్గుతుంది. డెబ్బై ఐదు శాతానికి తగ్గినప్పుడు పూర్తిగా మళ్ళీ ఆ కోళ్ళన్నీ కూడా తీసేయాల్సి ఉంటుంది అనేది చెప్తున్నారు. ఈ రకంగా ఆ కోళ్ళు పిల్లలు తెచ్చుకోవడానికి, అదేవిధంగా దానా వేసుకోవడానికి, వాటికి ఏ విధమైన రోగాలు రాకుండా, జబ్బు రాకుండా ఉండడం కోసం చిన్న చిన్నగా ఉన్నప్పుడేమో పక్కన వేరే షెడ్లో పెంచుకొని ఇందులోకి తెచ్చుకున్నారు. ఎందుకంటే దీని కాణాలు పెద్దగా ఉన్నాయి, కాణాలు చిన్నగా ఉన్న దాంట్లో చిన్నపిల్లలు పెంచుకుంటున్నారు. దానికి అప్పుడు వ్యాక్సిన్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పెరిగిన తర్వాత కూడా అప్పుడప్పుడు జ్వరం ఇట్లాంటివి ఏవి రాకుండా కూడా కొన్నిసార్లు దానికి మందులు అవి వేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. దాంతోపాటుగా దానా ఇస్తున్నారు. ఈ దానా కూడా వీళ్ళే మొత్తం మొక్కజొన్న కానీ ఇలాంటివన్నీ తెచ్చుకొని ఏ రోజుకు ఎన్ని టన్నుల దానా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందో దాని అంతా కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. ఎక్కడ కూడా ఎక్కువ మంది మనుషుల అవసరం లేకుండా వాటర్ ఏమో పైనుంచి పైప్ లైన్ ఉన్నాయి మూడు వరుసల్లో కూడా. అదేవిధంగా దానా మొత్తం ట్రే ఉంది. ట్రేకి మొత్తం వెనకాల ఒక మిషన్ అది కనబడుతుంది. దాన్ని నెట్టుకుంటూ వస్తే పైనంతా దానా పోస్తున్నారు. ఆటోమేటిక్గా ఒక్కొక్క వరుసలో పడిపోతుంది.
మిషన్ మోటార్ కూడా ఉంది దానికి. ఇప్పుడు కొత్త షెడ్ల మోటార్ కూడా
మోటార్ కూడా ఉంది. సో ఈ మధ్యలో ట్రాక్ ఉంది, ఈ ట్రాక్ మీద వచ్చేస్తుంది.
ట్రాక్ మీద మోటార్ వేస్తే వచ్చేస్తుంది.
సో అట్లా కూడా వస్తుంది. కాబట్టి మనుషులు ఎక్కువ పని చేయాల్సిన అవసరం లేదు. ఈ ఎరువు కూడా ఈ కోళ్ళు దానా తిన్న తర్వాత ఎరువు అంతా కూడా కిందికి పడిపోయేలాగా వాటి కింద జాలీలు ఉన్నాయి, కిందని డైరెక్ట్గా కింద పడిపోతుంది. దీన్ని క్లీన్ చేయాల్సిన అవసరం కూడా లేకుండా ఈ ఒక ఫస్ట్ ఫ్లోర్ ఒక ఫ్లోర్లో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా దీన్ని కూడా పని లేదు. ఏడాదికి ఒకసారి లేదా డిమాండ్ లేకపోతే రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రం ఈ కోళ్ళ ఎరువును మేము విక్రయిస్తూ ఉంటాం. ఒకసారి ఏడాదిలోనే విక్రయిస్తాం, ఒక్కోసారి రెండు సంవత్సరాల పాటు కూడా నిల్వ ఉంచుతామని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే మార్కెట్లో సుమారు ఐదు రూపాయల వరకు కోడిగుడ్డు ధర నడుస్తుంది. కానీ అంతకుముందు చాలా తక్కువ ధరలు ఉండేవి.
ఒక్కోసారి ఇంకా తక్కువ ధరలకు పేపర్ రేటు మీద కూడా పది పైసలు, పదిహేను పైసలు తక్కువ కూడా, ఇరవై పైసలు, ఇరవై ఐదు పైసలు కూడా తక్కువకి ఇవ్వాల్సిన పరిస్థితులు ఉండేవి.
ఇరవై పైసలు.
ఇప్పుడైతే పర్లేదు, కోళ్ళు ఎక్కడో తగ్గిపోయాయంట. అందుకని ఇక్కడ డిమాండ్ పెరిగి కొంత మంచి రేట్ అయితే వస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇంత మంచి ఇంత రేట్ అయితే గతంలో ఎప్పుడు రాలేదని కూడా చెప్తున్నారు. కరోనా వంటి క్లిష్ట పరిస్థితులలో కేవలం రూపాయికి ఒక గుడ్డు ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా వచ్చాయి. అప్పుడైతే పెద్దగా లాభం మిగలలేదు. సాధారణంగా అయితే ఒక గుడ్డు మీద పావల వరకు అయితే అంటే ఇరవై ఐదు పైసల వరకు లాభం అయితే మిగులుతుంది సగటున. ఒక్కోసారి ఎప్పుడో ఒకసారి మాత్రం ఎక్కువ లాభం కూడా మిగిలే అవకాశం ఉంటుంది అనేది చెప్తున్నారు. అన్ని ఖర్చులు పోయినా కూడా మొత్తం వీళ్ళకు ఇక్కడ పద్దెనిమిది వేలు, పక్కన పన్నెండు వేలు, మరొక చోట ముప్పై తొమ్మిది వేలు, ఈ మూడు షెడ్లలో పనిచేయడానికి నాలుగు జతలు మనుషులు పనిచేస్తున్నారని చెప్తున్నారు. స్థానికంగా ఉండే వాళ్ళు ఎవరు కూడా పని చేయడానికి రావడం లేదు కాబట్టి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళని మేము పెట్టుకున్నాం. వాళ్ళకు జతకు ఇరవై ఐదు వేల రూపాయలు నెలకు ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళని పెట్టుకొని వాళ్ళతో పని చేయిస్తున్నాం. ఇందులో ప్రధానంగా ఈ షెడ్లో ఉన్న పని అయితే కోడిగుడ్లను ఏరుకొని ట్రేలలో పెట్టుకొని ట్రేలన్నీ జమాయించుకోవడం ప్రధానమైన పనిగా ఉంది. మిగిలిన పనులు అంటే దానా కలుపుకోవడం, దానా తెచ్చుకొని పోసుకోవడం, పైన మిషన్లో పోసుకోవడం, అట్లాంటి పనులు మాత్రమే ఉన్నాయి. ఈ షెడ్ క్లీనింగ్ కానీ, నీళ్లు పెట్టుకోవడం కానీ, దానా పోసుకోవడం కానీ ఇట్లాంటి పనులు అయితే ఏమీ లేవు. ఇంటి మనుషులను కూడా ఒక ఇద్దరు ముగ్గురు వెనకాల ఉంటూ వాళ్ళతో పని చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇది ఇంత జాగ్రత్తగా చేసుకుంటే పర్లేదు, మంచి లాభాలే ఉన్నాయి. కానీ గత రెండు మూడు సంవత్సరాలుగా ఈ కోళ్ళన్నింటికి కొన్ని గతంలో పెట్టినట్టుగా గుడ్లు పెట్టడం లేదు, పర్సంటేజ్ చాలా తగ్గుతోంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ బ్రీడ్ కూడా మారుస్తున్నాం. కొత్త బ్రీడ్ ఇప్పటికే తెచ్చుకొని పక్కన వేసుకున్నాం. అది పెరిగితే అది ఎలా గుడ్లు పెడుతుందనే విషయం ఇంకొక రెండు మూడు సంవత్సరాలు అయితే కానీ వాళ్ళకు అవగాహనలోకి వచ్చే అవకాశం లేదు. అయితే ఇంత పెద్ద పెట్టుబడి పెట్టి దీన్ని తెచ్చుకుంటే ఈ ఈ గుడ్లన్నీ కూడా మళ్ళీ వీళ్ళు ట్రేడర్కు అమ్ముతున్నారు. ట్రేడర్లు బయట బయట ప్రాంతాల్లో ఎక్కడ గుడ్లకు డిమాండ్ ఉంటుందో వాళ్ళు అక్కడికి సప్లై చేసుకుంటారు. అమ్ముకోవడానికి అయితే ఏమి ఇబ్బంది లేదు. మన దగ్గర ఏ ట్రేడర్ అయితే ఒప్పందం చేసుకున్నారో వాళ్ళే రెండు రోజులకోసారి, మూడు రోజులకోసారి వాళ్ళ అవసరాన్ని బట్టి నాలుగు రోజులకోసారి, ఎన్ని రోజులకైనా వచ్చి వాళ్ళే తీసుకెళ్తుంటారు. తీసుకెళ్ళిన తర్వాత నాలుగైదు రోజులకు మనకు డబ్బులు ఇస్తుంటారు. సో దాన్ని అమ్ముకోవడానికి అయితే ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే ఇవన్నీ ఖర్చులు మాత్రం భారీగా ఉన్నాయి. పద్దెనిమిది వేల కోళ్లతోటి ఒక షెడ్ మొదలుపెట్టి ఒక బ్యాచ్ గుడ్లు తీసుకోవడానికి అయితే సుమారు కోటి రూపాయల వరకు పెట్టుబడి పెట్టుకోవాల్సి వస్తుంది అనేది వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. పర్వాలేదు, కష్టపడి ఈ విధంగా చేసుకుంటే లాభాలు అయితే ఉన్నాయి. కానీ పెద్ద పెట్టుబడితో కూడిన వ్యవహారము. అదేవిధంగా మార్కెట్లో ధరలు ఒడిదుడుకులు చాలాసార్లు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా అంచనా వేసుకున్న తర్వాతనే దీంట్లోకి అడుగులు వేయాల్సి ఉంటుంది అనేది గుర్తుంచుకోవాలి. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.